మణుగూరు నందును విద్యను అభ్యసించి చిన్ననాటి నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పద్నాలుగు ఐదు రెండు వేల ఆరు సంవత్సరంలో తారా గారితో వివాహం జరిగింది. తదుపరి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్ నందు అడ్వైజర్గా తన కెరీర్ని ప్రారంభించి ముప్పై కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పిస్తూ మరెన్నో కుటుంబాలకు ఆర్థిక పాఠాలు నేర్పిస్తూ ఐ- నలభై ఐదు లక్షల ప్రీమియం కట్టించి పది లక్షల రూపాయల కమిషన్ తీసుకొని ఖమ్మం బ్రాంచ్లో అందని ద్రాక్షలో ఉన్నటువంటి MDRT అనే పదాన్ని, MDRT అనే ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి అవార్డుని, ఇది అందరికీ అందే ద్రాక్ష, ఎవరికి అందని ద్రాక్ష కాదు, ఇది అందరికీ అందే ద్రాక్ష అని చెప్పి నిరూపించి ఎనిమిది వందల యాభై మంది అడ్వైజర్లకి మార్గాన్ని సుగమం చేసిన తారా భూక్యా గారికి ఖమ్మం బ్రాంచ్ తరపున మరియు తన లీడర్ అయినటువంటి సౌజన్య శ్రీకాంత్ గారి తరపున మరియు బ్యాంక్ లో మనకి సపోర్ట్ చేసినటువంటి రమేష్ గారి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సన్మానాన్ని అందుకోవాల్సిందిగా అందరి తరపున ప్రత్యేకంగా ప్రత్యేకమైన శుభాకాంక్షలతో వారిని సహృదయంతో సవినయంగా ఆహ్వానిస్తున్నాను. So thank you. So welcome sir, welcome, welcome. So big round అండి. Come on, come on, come on, come on, come on, గట్టిగా సార్. MDRT అనేది మామూలు విషయం కాదండి. ఓకే, కేవలం ఎనిమిది నెలల్లో ఎనిమిది నెలల్లో సాధించినటువంటి ఒక మంచి అవార్డు అండి. Okay, thank you sir, welcome. So అలాగే లీడర్ సౌజన్య శ్రీకాంత్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా.